నాకు రాత్రి అవునండి, నాకు అనుమానం. కారు ఆ రోజు ఎప్పుడు కూడా కారులో ముగ్గురు ఉండాల్సిన పరిస్థితి. నేను చెప్తాను, తర్వాత మళ్ళీ రాసుకుంటా ఉన్నాను. నేను అది సంఘటనలో దుర్ఘటనలో అర్థం కాని పరిస్థితి. ఎప్పుడు మా s.kota ప్రాంతంలో కానీ ఈ పరిసర ప్రాంతాల్లో ఎప్పుడు జరగని విషయాలు, జరగకూడని విషయాలు కూడా మరి ఈరోజు ఈ జిందాల్ యాజమాన్యంకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న మరి నిర్వాసితులకైతే అవనండి, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న నాయకులు అయితే అవనండి, వాళ్ళందరూ ఫేస్ చేయాల్సిన పరిస్థితులు మరి ఎదురవడం నిజంగా చాలా బాధాకరం. మరి అందరికీ తెలుసు, గత వారం 10 రోజుల నుంచి కూడా జిందాల్ నిర్వాసితులు అందరూ కూడా మాకు ఇవ్వాల్సిన ఏదైతే R&R package అవనండి, మాకైతే ఏదైతే కంపెనీ వాళ్ళు ఇస్తామని చెప్పిన హామీలు అయితే అవనండి నెరవేరలేదు. ఇది ప్రభుత్వం గమనించాలి, ప్రభుత్వ పెద్దలు దీంట్లో దృష్టి పెట్టుకొని మరి మాకు న్యాయం చేయాలని మరి శాంతియుతంగా పోరాటం చేస్తున్నప్పటికీ కూడా అటు ప్రభుత్వం వారు కానీ, ఇటు అధికారులు కానీ, ఇటు పోలీసు వారు కానీ ఎక్కడా కూడా 1% కూడా ఎవరు సహకరించకుండా కనీసం వీళ్ళు నిరసన తెలియజేయడానికి కూడా పోలీసు వారు ఆటంకం పెట్టి ఎవరైతే వీళ్ళకి వ్యతిరేకంగా ఈ ప్రాంతానికి సంబంధం లేని మరి నాయకులందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారనే మాట కూడా నాకు చాలా ఇబ్బందికరమైన మాటే. ఎందుకంటే ఈ నిరసన తెలియజేయడానికి నష్టపోయిన భూములు నష్టపోయిన రైతులు టెంట్ వేయడానికి వీలు లేదట, కానీ ఎక్కడెక్కడి నుంచో డబ్బుల కోసం, భోజనాల కోసం, మందు కోసం వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి కొంతమంది నాయకులు కావాలని చేయిస్తున్న మరి వ్యతిరేక కార్యక్రమానికి మరి పోలీసు వారు అండగా ఉండి ఇప్పుడు వాళ్ళు అక్కడ చేస్తున్నారు కదా, వీళ్ళు ఇక్కడ చేస్తే అలరవుతుందని. ఎందుకంటే భూములు పోయిన వాళ్ళు న్యాయ పోరాటం చేయడానికి అర్హత ఉంటుంది, కానీ ఈ చేయడానికి వీలు లేదు అన్న వాళ్ళు టెంట్ వేస్తున్నారని చెప్పి అంత దారుణంగా కూడా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి. మరి మనం ఇప్పుడు 2025లో ఉన్నామా లేకపోతే ఎప్పుడున్నాం? ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం 2024 విజన్ అంటున్నారు. మరి ఆ విజన్ ఎక్కడికి వెళ్ళిపోయింది? వెనక్కి వెళ్ళిపోయినట్టున్నాం. 100 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఎలాగుంటుంది? అటువంటి పరిస్థితులు ఈరోజు ఇక్కడ ఎదురవుతూ ఉన్నాయి. బలవంతంగా భూములు తీసుకునో లేకపోతే బలవంతంగా బెదిరించో భయపెట్టో ఈ రైతులందరూ చేస్తున్న ఈ నిరసన కార్యక్రమాలను క్లోజ్ చేయడానికి ఒక ప్రయత్నం జరుగుతూ.